M NEWS కి స్వాగతం. జగ్గంపేట మండలంలోని 1818 స్వయం సహాయక సంఘాలకు విడుదలైన 16.39 లక్షల రూపాయల వైఎస్ఆర్ ఆసరా చెక్కును జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి తోట నరసింహం జగ్గంపేట మండల పరిషత్తు కార్యాలయంలో డ్వాక్రా మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో తోట నరసింహం మాట్లాడుతూ మహిళల కోసం వైఎస్ఆర్ ఆసరా, చేయూత, అమ్మఒడి వంటి పథకాలు అమలు చేస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. అనంతరం సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువ నాయకులు తోట రామ్జీ, ఎంపీపీ అత్తులూరి నాగబాబు, గండేపల్లి ఎంపీపీ చలగల దొరబాబు, ఏపీఎం జగదీశ్వరి, నాయకులు ఒమ్మి రఘురాం, అత్తులూరి సాయిబాబు, గపూర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా చక్కటి కార్యక్రమం. కొద్దిగా ఆలస్యమైంది, నాకు వారం 10 రోజులు పైగా ఆలస్యమైంది. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు మరి దెందులూరు అనే ఏలూరు దగ్గర ఒక సమావేశం పెట్టడం మూలంగా 4-5 రోజులు కొద్దిగా ఆలస్యమైంది. ఏదైనా మరి ఈరోజు మన మండలానికి సంబంధించినటువంటి ఈ మీటింగ్ని ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా ఈ యొక్క చెక్కులు పంపిణీ చేయాలనే కార్యక్రమంతో పెట్టినటువంటి మరి ఈరోజు మన నియోజకవర్గంలోనే అత్యధికంగా మన జగ్గంపేట మండలానికి ఈరోజు ఈ డ్వాక్రా సంఘాలకు సంబంధించినటువంటి ఆసరా పథకం ద్వారా వచ్చేటువంటి మరి ఈ యొక్క సొమ్ము కార్యక్రమం. మరి దీంట్లో భాగంగానే మన 1818 గ్రూపులు ఉన్నటువంటి ఎస్ఎస్సి గ్రూపులు ఉన్నటువంటి జగ్గంపేట మండలానికి దాదాపుగా 50 కోట్లు 49 కోట్ల 18 లక్షల రూపాయలు ఇప్పుడు వరకు, అంటే 3 ఇన్స్టాల్మెంట్లలోని దాదాపుగా 49 కోట్ల 18 లక్షలు వచ్చింది. అలాగే ఇప్పుడు నాలుగో విడత ఈరోజు ఇవ్వబోతుంది 16 కోట్ల 39 లక్షలు. అన్నీ కలిపి ఈ నాలుగో విడత కలిపి 65 57 కోట్లు, 65 కోట్ల 57 లక్షలు. ఆ రకంగా మన జగ్గంపేట మండలానికి సంబంధించినటువంటి ఎస్ఎస్సి గ్రూపులకి ఈ యొక్క ఆసరా పథకం ద్వారా డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా చెప్పారు. ఈరోజు ఇక్కడ ఈ ఎస్ఎస్జి గ్రూపులకు సంబంధించినటువంటి ఈ రుణమాఫీ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ దాదాపుగా గత ప్రభుత్వాన్ని 25,000 కోట్ల రూపాయలు అవన్నీ కూడా మాఫీ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకుని అప్పట్లో పాదయాత్రలో వాగ్దానం చేశారు. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ డబ్బులన్నీ కూడా విడతల వారీగా అన్నీ కూడా మాఫీ చేస్తానని చెప్పారు. అన్న మాట ప్రకారం, మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈరోజు సంవత్సరానికి ఇంతని మరి ప్రతి 4 సంవత్సరాలకి కూడా ఈ యొక్క నిధులన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. కోట్లాది రూపాయలతోటి మన స్టేట్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన మండలానికి, మన నియోజకవర్గానికి కూడా. మరి ఆ రకంగా ఈరోజు ఈ యొక్క ఎస్ఎస్సి గ్రూపులకు సంబంధించినటువంటి నిధులు పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం.
మరి ఎంచేతంటే ఈరోజు మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి పరిపాలించే మహిళా సంఘాలకు కానీ మన ఆంధ్రప్రదేశే కాదు యావత్ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిధులు విడుదల చేయడం జరిగింది. ఏ రాష్ట్రంలోని కూడా జరగనటువంటి పరిస్థితి. మరి ఆ రకంగా ఈరోజు ఈ నిధులు విడుదల చేసే కార్యక్రమం జరిగింది. ఎందువల్లంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు లక్ష్యం ఒకటి, ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాలి, ప్రతి ఒక్క అన్న చెల్లెల్ని ఆదుకోవాలి అనే లక్ష్యంతో ఈరోజు ఇన్నిన్ని కోట్ల రూపాయలు, దాదాపుగా 2,50,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది అన్ని రంగాలకి సంబంధించినటువంటి వారి కోసం. ఈరోజు శ్రీనిధి, మరి ఆ రకంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కోసం కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసుకుని వెళ్తా ఉన్నారు. అమ్మ ఒడి అనే కార్యక్రమం కానీ, ఆసరా అనే కార్యక్రమం కానీ, మరి ఇంకా అనేక చేదోడు అని ఇంకా చేతి వృత్తి వారికి సంబంధించినటువంటి వారందరికీ కూడా వారికి తగ్గ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తూ ఉన్నారు. అలాగే కాపు నేస్తం అనే పేరిట ఈరోజు మహిళా సంఘాల కోసం మరి చక్కగా అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. అన్ని రంగాల వారికి కూడా ఈరోజు కార్యక్రమం చేయడం, ప్రతి కార్యక్రమంలోనూ కూడా మహిళా సంఘాన్ని ముందు పెట్టి ఆయన మహిళలకే ప్రాధాన్యత ఇస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. మొన్న మరి చూశారు మీరు, 3 సంవత్సరాల క్రితం మరి 32 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశారు, ఇళ్ల స్థలాలు. అది మన మామూలు విషయం కాదు. 32 లక్షల ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టించుకునే జగనన్న కాలనీ అనే పేరిట ఇల్లు కట్టించే అవకాశాలు కల్పించారు. 32 లక్షలు కూడా మహిళా సంఘాల పేరిట మహిళల పట్ల ఇవ్వడం జరిగింది. అది ఆ రకంగా మరి స్థలం అంటే మీరు చూడొచ్చు, మరి గతంలో ఏ రకంగా మన తలకిందులు తపస్సు చేసినా సరే ఆ స్థలం కొనుక్కోలేము మనం, లక్షలాది రూపాయలు ఉంటుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.